రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానము యోహాను సువార్త 14వ అధ్యాయము 23వ వచనము. యేసు, ఒకడు నన్ను ప్రేమించిన ఎడల వాడు నా మాట గైకొనును, అప్పుడు నా తండ్రి వానిని ప్రేమించును, మేము వాని యొద్దకు వచ్చి వాని యొద్ద నివాసము చేతుము. హల్లెలూయా. మరి ఇక్కడ యేసుక్రీస్తు వారి శిష్యులతో మాట్లాడుతున్నటువంటి మాటలు. మరి దేవుణ్ణి మనం ప్రేమిస్తున్నాము అనేటువంటి విషయం మనకు ఎలా తెలుస్తుంది అని అంటే, దేవుడు మనకి ఏవైతే ఆజ్ఞలు ఇచ్చి ఉన్నారో, ఏవైతే మరి కట్టడలు ఇచ్చి ఉన్నారో వాటిని మనం గైకుంటే మనం దేవుణ్ణి ప్రేమించినట్టే. మరి మనం ఈ లోకంలో ఎవరినైనా ప్రేమిస్తే వారు మనకి ఏది చెప్తే అది మనం చేస్తాం కదా. మరి అదే విధంగా మనము దేవుణ్ణి ప్రేమిస్తున్నాము అని అంటే దేవుడు మనకి ఏవైతే సెలవిచ్చున్నారో వాటిని మనం తప్పకుండా గైకునేటువంటి వారముగా, తప్పకుండా వాటిని పాటించేటువంటి వారముగా మనం ఉంటాం. అవి ఆజ్ఞలే కావచ్చు, కట్టడలే కావచ్చు, నియమాలే కావచ్చు. మరి వాటిని మనం ఆచరించినప్పుడు, వాటిని మనం గైకొనినప్పుడు మనము దేవుని పైన ఉన్నటువంటి ప్రేమను మరి వ్యక్తపరుస్తూ ఉంటాం. మరి మనం ఎప్పుడైతే దేవుని యొక్క ఆజ్ఞలు గైకుంటామో, మరి ఎప్పుడైతే మనం దేవుని ప్రేమిస్తున్నామో అప్పుడు మరి తండ్రి అయినటువంటి దేవుడు కూడా మనల్ని ప్రేమించడానికి ఇష్టపడుతూ ఉంటాడు. ఆయన కూడా మరి కుమారుని ప్రేమించినటువంటి మనం కుమారుని ముద్దు పెట్టుకుంటే దేవుడు మనల్ని దీవిస్తాడు కనుక మరి హత్తుకున్నటువంటి మనల్ని తండ్రి అయినటువంటి దేవుడు కూడా మనల్ని ప్రేమించడం మొదలు పెడుతుంటారు. మరి తండ్రి ప్రేమించినప్పుడు మరి కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారు కూడా మనల్ని ప్రేమించడానికి ఇష్టపడుతుంటారు. మరి తండ్రి కుమారుడు కూడా మనల్ని ప్రేమించి వారు ఇరువురు కూడా, లేదు అంటే వారు మన యొద్దకు వచ్చి నివాసం చేయడానికి ఆయన ఇష్టపడుతూ ఉంటాడు. అంటే నివాసం చేయడం అని అంటే మన హృదయంలో ఆయన యొక్క మాటలను ఉంచుతారు. మన హృదయంలో ఆయన ఎల్లప్పుడూ కూడా మనకు తోడుగా ఉంటూ మనకి గైడ్ చేస్తూ మనల్ని నడిపించడానికి వారు ఇష్టపడుతుంటారు. మరి పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఆదరణ ఎల్లప్పుడూ కూడా మనకి దయచేస్తూ ఉంటారు. కాబట్టి మనము దేవుణ్ణి ప్రేమిస్తున్నాము అని అంటే మనము దేవుని యొక్క ఆజ్ఞలను గైకొనేటువంటి వారముగా ఉండాలి. దేవుడైతే మనల్ని ప్రేమించడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నాడు. కానీ మనము దేవుని యొక్క ప్రేమను పొందుకోవాలి అని అంటే మనము దేవుని ప్రేమించాలి. దేవుని ప్రేమించాలి అని అంటే ఆయన మనకిచ్చినటువంటి ఆజ్ఞలు మనం గైకొనాలి. మరి మనము మరి అవి కఠినమైనటువంటి మాటలుగా తీసివేయకుండా మరి ఆయన యొక్క చిత్తాన్ని మనం నెరవేర్చేటువంటి వారముగా, మనకు ఆయన అనుగ్రహించినటువంటి ప్రతి ఒక్క ఆజ్ఞను మనం కనుక్కునేటువంటి వారముగా ఉందాం. మరి దేవుడు మన యొద్దకు వచ్చి నివాసం చేయుట కంటే మరి గొప్ప ధన్యత ఏమీ ఉండదు కనుక, తను తను మనకు ప్రత్యక్షపరచుకుంటాడు కనుక, మరి అది ఎంతో గొప్ప దీవెని కనుక, మరి ఆయన మనలో నివసిస్తే మనకు నిత్య జీవం కనుక, మరి మనకు ఎంతో శాంతి సమాధానం లభిస్తాయి కనుక ఎల్లప్పుడూ దేవుని యొక్క కృప కొరకు కనిపెట్టుకుందాం. ఆయన యొక్క ఆజ్ఞలను మరి వెంబడిస్తూ ఆయన యొక్క ఆజ్ఞలను గైకొంటూ మన యొక్క ప్రేమను, దేవుని పైన ఉన్నటువంటి ప్రేమను వ్యక్తపరచుదాం. అటువంటి కృప దేవుడు మనందరికీ కూడా దయచేయునుగాక.
మేము ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాఘనుడా, మీకు వందనాలు ప్రభా. అయా, మీరు ఇచ్చినటువంటి దినముకై వందనాలు ప్రభా. నిన్ను ప్రేమిస్తున్నాం ప్రేమిస్తున్నాం అని చెప్పుకోవడం కాదు, కానీ అది క్రియల రూపంలో నాయన చూపించుటకు మా అందరికీ నీ జ్ఞానం దయచేయమని ప్రభా, మీరే తోడుగా ఉండి మమ్మల్ని నడిపించమని అయా, మీ శక్తి చేత మీ బలము చేత ప్రభా మా అందరినీ కూడా నా ప్రభా నడిపించి మీరే మాలో నివాసం చేయమని ప్రభా వేడుకుంటూ ప్రార్థన దయచేసి మీ పాద సన్నిధి చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామంలో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొందించిన మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. Praise the Lord everyone. May God bless you all.